నమస్తే AVADHANAM. బహుశా ఇండియాలో ఏదన్నా సాధ్యమేమో, కొన్ని సందర్భాల్లో అలా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడెక్కడి నుంచో వచ్చిన రోహింగ్యాలకి లేదా దేశాన్ని క్రాస్ చేసి వచ్చిన కొందరికి రేషన్ కార్డులు వస్తాయి, ఆధార్ కార్డులు వస్తాయి, బ్యాంక్ అకౌంట్ వస్తాయి. లోకల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా వెళితే వంద క్వశ్చన్స్ క్వశ్చన్స్ చేయడం తప్పు కాదు, కానీ వాళ్ళకి ఎలా వస్తున్నాయి అనేది క్వశ్చన్. అలాగే నిన్న అంటే చాలా కాలం నుంచి జరుగుతున్న ఒక పరిణామానికి తుది అంకం నేను రెండు ఒకటి జరిగింది. చెన్నమనేని రమేష్, ఈయన నాలుగు సార్లు ఎమ్మెల్యే వేములవాడ నుంచి. అండ్ చెన్నమనేని రాజేశ్వరరావు అని కమ్యూనిస్ట్ నేత, చాలా ఫేమస్. అండ్ ఆయన కమ్యూనిస్ట్ పార్టీల తర్వాత టీడీపీలో చేరాడు, తర్వాత బీఆర్ఎస్కి వచ్చాడు. సరే, అంటే అంత పెద్ద కమ్యూనిస్టు రెండుసార్లు ఎందుకు పారాడు, ఇది ఇది ప్రస్తావన అర్హమైన అంశం కాదు. కానీ ఆయన కొడుకుగా జర్మనీలో చాలా బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుని లోకల్గా బాగా పనిచేస్తున్న మనిషిగా పరిచయమైన చెన్నమనేని రమేష్ ఒకసారి టీడీపీ నుంచి, మూడు సార్లు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యాడు. కానీ అంటే నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యాడు ఆయన, ఆ పెద్ద మనిషి. And he don't deserve that. అంటే ఆయనకి ఎన్నిక కావడానికి అర్హత లేదు అని కాదు దాని అర్థం. అసలు ఎన్నికలో పోటీ చేయడానికి అర్హత లేకపోవడం, ఎన్నిక కావడానికి, ఎన్నికై ఎమ్మెల్యేగా కంటిన్యూ కావడానికి, చట్టసభలో కూర్చోడానికి అన్నిటికీ ప్రాథమికమైన అంశం ఏంటంటే ఆయన భారత సిటిజన్షిప్ పౌరసత్వం తీసుకోవడానికి, ఇక్కడ ఓటర్గా నమోదు కావడానికి చేయాల్సిన ప్రక్రియ చాలా మిస్యూస్గా చేశాడు. అండ్ ఆది శ్రీనివాస్ అని Congress leader, now he was elected M L A, I think whip కూడా. ఆయన he gone continuing the fight for several years and finally won it. దాని కారణంగా చెన్నమనేని రమేష్ హైకోర్టుకి హైకోర్టు ఆదేశం మేరకు ఇరవై ఐదు లక్షలు పెనాల్టీ పే చేశాడు. కానీ ఇంత పెద్ద వ్యవస్థ, ఇంత పెద్ద సిస్టంలో ఒక కేసు మీద విచారణకి అంతకాలం పట్టడం అంటే అది రైట్ రాంగా అంటే ఆయా సంస్థలు చెప్పాలి. అది అంటే ఆయా ఇన్స్టిట్యూషన్స్, సంస్థలు కూడా కాదు, ఆయా ఇన్స్టిట్యూషన్స్ తెలుసు is it right or wrong.
బేసిక్గా ఒక అర్హత లేని మనిషి, బేసిక్ అంటే నేను if I'm appointed as some in a some position, you should have basic qualification కదా. You should have qualified tenth, then only your your all other certificates are valid కదా. అసలు నేను టెన్త్ ప్లస్ కా పాస్ కాకుండా వేరే సర్టిఫికెట్, ఫేక్ సర్టిఫికెట్ పెట్టి ఆ తర్వాత ఇంటర్మీడియట్ అయ్యి, ఆ తర్వాత డిగ్రీ అయ్యి, ఆ తర్వాత P H D, whatever it is, but basically you have not qualified. అలాగే బేసిక్ బేసిక్ క్వాలిఫికేషన్ లేకుండానే, ప్రాథమికమైన అర్హత లేకుండానే చెన్నమనేని రమేష్ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చట్టసభలో కూర్చున్నాడు. మనం ఎక్కడున్నాం? వ్యవస్థలన్నీ ఎలా చేస్తున్నాయి? And what about the political bosses who are supporting all these people? How can they? అంటే they know, వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది కదా, తెలియకుండా ఉండదు కదా వాళ్ళు చేస్తున్న పని. వాళ్ళు ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు, ఆయన మీద ఉన్న ఎలిగేషన్స్ ఏమిటి. అట్లీస్ట్ the అంటే కోర్టు కనుక అనుకూలంగా తీర్పిస్తే అతను చేసింది రైటే కదా, దాంట్లో తప్పే ఉంది కాదు కదా. కోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడం, వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం వేరు. బేసిక్గా ఆయన చేసిన పని చట్ట చట్టానికి లోబడి చేశాడే, చట్టానికి విరుద్ధంగా చేశాడు అది వేరు. ఈ రెండింటికి తేడా ఉంది. అంటే in the entire system even the political bosses, okay, అప్పట్లో ఓకే it is T D P, అంతకుముందు టీడీపీ నుంచే కదా ఆయన ఎలక్ట్ అయింది, then B R S, are not both these parties responsible? అంటే జర్మనీలో సిటిజన్షిప్ ఉంచుకుని ఆ సిటిజన్షిప్ ఉంది అన్నదాన్ని మరుగున పెట్టి ఇక్కడ మళ్ళీ సిటిజన్షిప్ తీసుకుని, అంటే ఇక్కడ ఉన్న పౌరసత్వాన్ని చేసుకుని తద్వారా ఓటర్స్ లిస్ట్లో నేమ్ చేంజ్ చేసుకుని then he got elected. Okay, రాజకీయ పార్టీలు ఎట్లయినా సపోర్ట్ చేస్తాయి, ఏదైనా చేస్తాయి, ఇది వరకు. కానీ ఈ సిస్టమ్ అంతా కూడా ఈ రాజకీయ ఈ రెండు రాజకీయ పార్టీలకి తెలిసే జరిగింది కదా. టీడీపీ ఉన్నప్పుడు కూడా అది కరెక్ట్ చేసినట్టే కదా ఆ పార్టీ ప్రకారం, బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కరెక్ట్ చేసినట్టే. దీని మీద నాయకులు ఎందుకు మాట్లాడరు? వీళ్ళు కదా మాట్లాడాల్సింది. ఓకే, మీ పార్టీ తరఫున ఎన్నికైన ఒక ఎమ్మెల్యే తప్పు చేశాడు, అసలు తప్పుగా ఇక్కడ ఓటర్స్ లిస్ట్లో ఎన్లిస్ట్ అయ్యాడు, ఇక్కడ పౌరసత్వం తీసుకున్నాడు, భారత పౌరసత్వం. అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ చూసుకోవాలి కదా, ఇది కదా అది కదా, అవన్నీ వేరు కదా. అవన్నీ పొలిటికల్గా మీరు కామెంట్ చేయడానికి ఇంకో దానికి ఇంకో దానికి పనికి వస్తుంది. But the reality is all of you know that what he did, despite knowing all his backgrounds, you have supported him.
ఆ రోజు ఎమ్మెల్యే కావాల్సి వచ్చాడు, నగ్గుదామని చెప్పి టీడీపీ తీసుకుంది. అంటే రాజేశ్వరరావు గారి పేరు మీద, ఎస్ ఆయనకి అంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ఆయన పేరంటే ఆయన కొడుకు నిలబడితే సీట్ వచ్చేస్తుంది, గెలుస్తాం. అది ఆ రోజు టీడీపీ. అంటే బీఆర్ఎస్ కూడా అంతే. ఆ తండ్రికి ఉన్న వారసత్వం, ఆ తండ్రి వారసత్వంతో ఇతను ఎంత అంటే they are blindfolding the people. లిటరల్గా ప్రజల కళ్ళు మూసేసి ప్రజలకు విషయాలు తెలియకుండా చేస్తున్నారు. అంటే these are the political parties that have ruled us. T D P గతంలో రూల్ చేసింది, గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ రూల్ చేసింది. అండ్ మనం how we are ఏది తెలియకుండా ఎలా ఉన్నాం తెలియదు. But it's a poor state of situations, conditions prevailing in India and in Telangana. బహుశా ఎక్కడ జరగకపోవచ్చు, ఏ దేశంలోనూ ఇలా జరిగే అవకాశాలు ఉండదేమో అనుకుంటున్నా, నాకు తెలీదు. But no country will allow who is not having a basic qualification to become citizen of that country and get elected to the legislature. అసలు చట్టసభలో సభ్యుడు అయిపోయాడంటే మనకి మనం సిగ్గుపడక్కర్లేదు. ఒకసారి ఆలోచించండి. రాజకీయ నాయకులు ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి.